ఈ పొగాకు అనేది చిన్న తక్కువ మత్తు, ఈ గాంజా అనేది ఎక్కువ మత్తు. గాంజా వచ్చేసిన తర్వాత కనుక వాళ్ళకి ఈ గాంజా తాగిన తర్వాత 2-3 గంటలు వాళ్ళు ఎంత ఎనర్జీ ఏంటంటే ఒక 1000 ఏనుగుల బలం వస్తుంది వాడికి. వాళ్ళ కింద పడ్డ దెబ్బ తాగదు, వాడు ఏం మాట్లాడుతూ ఉండరు, వాడు ఎంత ఉరికినా అలసిపోడు, ఏం మాట్లాడుతున్నారు. అలా కొంచెం ఎనర్జీ వచ్చిన తర్వాత ఇలా రెగ్యులర్ గా వాళ్ళకి అలవాటు పడిపోరు. ఈ కాలేజ్ వాళ్ళకి ఎవరైతే ఎందుకు అలవాటు చేస్తారు, ఫస్ట్ ఫ్రీగా గాంజా అలవాటు స్టార్టింగ్ లో వాడే పిలిచేసి ఫ్రెండ్స్ పిలిచేసుకొని సిగరెట్ తాగడం అని చెప్పేసి, ఆ తర్వాత సిగరెట్ అయిపోయిన తర్వాత మనం కొనియమని చెప్పేసి ఒక నలుగురు గ్యాంగ్ తయారు చేసుకొని మెల్లగా గాంజా కూడా మనకి ఎందుకు అలవాటు చేస్తారు? ఇది ఫస్ట్ వానికి కస్టమర్లు పెరగాలి కాబట్టి స్టార్టింగ్ లో ఫ్రీగా అలవాటు చేసేసిన తర్వాత మళ్ళీ వాడు తాగితే మనకి వీడు అలవాటు పడ్డ తర్వాత మళ్ళీ వాళ్ళు అడిగితే అప్పుడు డబ్బులు డిమాండ్. ఈ చిన్న ప్యాకెట్ ఒక నెల రోజులు వాళ్ళకి రెగ్యులర్ గా సిగరెట్ తాగితే అలవాటు పోయినాక గాంజాకి దాన్ని అదే తాగాలనిపిస్తాడు. సాయంత్రం కాగానే తాగాలనిపిస్తాడు. ఏంటిది మళ్ళీ వీని పోయి అడుగుతాడు. అడిగితే ఆల్రెడీ ఈ రోజు ఫ్రీగా ఇచ్చాను కాబట్టి ఇప్పుడు డబ్బులు కావాలని చెప్పేసి వాటి వాడికి నువ్వు ఇస్తే ఈ లేదా లేదంటే వాడికి 200 300 వరకు అవుతుంది. అదే ఎక్కువ అలవాటు అయిపోయిన తర్వాత 500 రూపాయలు తెస్తే ఇస్తా అని చెప్పేసి ఈ 500కి ఇట్లా అలవాటు పడ్డవాడు 500 కావాలని చెప్పేసి ఏం చేస్తాడు అప్పుడు చెప్పు మీరు? వాడి దగ్గర డబ్బులు ఉంటే ఇస్తాడు. ఒక డబ్బులు రెగ్యులర్ గా వస్తాయి వానికి 500. అలాంటప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్ ఆప్షన్ ఏంటి? ఇంటికి వెళ్ళేసి అమ్మ నాన్న వాళ్ళ నాన్న జేబు ప్యాకెట్ ఏమైనా డబ్బులు ఉన్నాయో చూస్తారు. అంటే ఇంట్లో చిన్న దొంగతనం స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత అమ్మ వాళ్ళ అయితే ఇంకేమైనా పోపు డబ్బులు డబ్బులు ఉన్నాయో చూసేస్తారు. అప్పుడు కూడా దొరకకపోతే ఏం చేస్తారు? మళ్ళీ చిన్న చిన్న బయట ఏమైనా దొంగతనం చేయడం, ఏమైనా చిన్న బైక్ దొంగతనం చేయడం, అదంతా అయిపోయినాక వాడికి ఇంకా ఎక్కువ అలవాటు అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే బయట మనం వెళ్ళిపోతుంటే చైన్ స్నాచింగ్ చేయడం మొదలు. చూసారా చైన్ స్నాచింగ్ తెలుసు కదా? ఎందుకంటే వాడికి అప్పుడు వాడు గంజా మత్తులో ఉంటాడు. అది మనం ఎంత చేస్తున్నాము, ఎవరికాడ చేస్తున్నాము, ఇది తప్ప ఒప్ప అని చెప్పేసి అనే విచక్షణ జ్ఞానం ఉండదు. కాబట్టి ఆ దొంగతనం వేసుకపోతే తీసుకుపోయి దాన్ని ఎక్కడో కుదరబెట్టేస్తాడు. ఎంత కొంత 1,00,000 రూపాయలు వచ్చేదాన్ని కూడా 10,000 అమ్మేస్తాడు. ఆ డబ్బులు తీసేసుకుని మళ్ళీ వాడు గంజా తీసేసుకుని మళ్ళీ ఎక్కడో అడుచుకొచ్చుకుని వెళ్ళేసి పడుకుంటాడు. ఇంకోటి గాంజాకు అలవాటు పడ్డ వాళ్ళు ఏంటంటే దాని వాళ్ళు తాగేసిన తర్వాత వాళ్ళు ఫుడ్ కూడా చాలా తక్కువ తింటారు. వాడి ఇంటికని కూడా మొత్తం ఇక పైకి ఏం చేసినట్టు ముఖం పీకపోయినట్టు ఉంటుంది. ఇంట్లో ఎవరి మాట వినడు, అయితే తాగడం లేదంటే తాగిన తర్వాత పడుకోవడం, మత్తు దిగినాక మళ్ళీ లేకుండా మళ్ళీ తాగడం అని ఉంటుంది. వాడికి తల్లి, చెల్లి, అక్క అలాంటి విచక్షణ జ్ఞానం ఏమీ ఉండదు. ఎవరిని పడితే వారిని, ఎవరు పడితే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటారు, ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఆ కుటుంబం మొత్తం డిస్టర్బెన్స్. అవునా కదా? మీరు చూసారు ఎవరైనా సినిమాలో చూసారు కదా, తాగుబోతులు ఎట్లా చేస్తారు, గంజాకి అలవాటు ఎట్లా చేస్తారు, డ్రగ్స్ అలవాటు ఎట్లా చేస్తారు? ఎవరిని తిట్టినా ఎవరిని అడ్డం వచ్చినా వాళ్ళు ఇంట్లో తిడతారు, చెల్లెని కొడతా ఉంటారు, తల్లిని కొడతా ఉంటారు డబ్బుల కోసం. అమ్మాయి చేయకపోతే చాలా మంది డబ్బుల కోసం వాళ్ళ తల్లిని కొడతా ఉంటారు. వాళ్ళ తల్లిని వచ్చిన ఒక 10 మంది దాకా కావచ్చు. నేను వచ్చిన తర్వాత పోలీసులకు వచ్చేసి మా కొడుకు మాట వింటలేరని కొడుతున్నారు, ఇష్టం కొడుతున్నాడు, తల్లి అని కూడా కొడుతున్నాడు, ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నాడు.
గలీజ్. దీని ఒక కొటేషన్ చదువుకున్నారా? ఏంటిది అది? ఫస్ట్ డ్రగ్స్ గురించి చదువుతాం. Drugs ends all our dreams. Dreams అంటే నైట్ పడుకునేట్టు వచ్చినాయి అవా? డ్రీమ్స్ అంటే ఏంటి? ఎవరైనా ఒకరు చెప్పగలుగుతారా? ఒక్కరు నిలబడి చెప్పాలి. అందరు చెప్తే నేను గుంపులో గురించి ఎవరైనా మాట్లాడతారు. Goal, very good. ఎవరా ఎవరా బ్రేవ్ గర్ల్? నిలబడాలి. వెరీ గుడ్, అందరు అప్రిషియేట్. అప్రిషియేట్ చేశారని కూర్చోమని కాదు, నేను అభినందిస్తున్నాం అందరూ. మీరు గ్రేట్. నిలబడండి. నీ గోల్స్ ఏంటి?
My goal is IPS officer.
Very good. ఇది డ్రీమ్. అంటే మనము ఒక కాలేజీకి వెళ్ళినా కానీ, ఒక స్కూల్కి వెళ్ళినా కూడా మనం ఒక ఏం కావాలని చెప్పి అనుకుంటాం. ఒకరు ఐపీఎస్ కావాలనుకుంటారు, ఒకరు ఐఏఎస్ కావాలనుకుంటారు, ఒకరు ఇంకెవరు మరి ఏమేమి కావాలి, ఒక బిజినెస్ మ్యాన్ కావాలనుకుంటారు. ఎవరి కోరిక అయితే వాళ్ళకు ఉంటాయి. ఉత్తగా రాదు కదా కాలేజీకి. ఉత్తగా చదువుకొని చేసుకుని వాళ్ళ ఇంటికాడ చేసుకొని వేరే ఇంటి దగ్గర పని వంట చేసుకోవాలా లేకపోతే ఏం చేసుకుని అయితే రాదు కదా. ప్రతి ఒక్కరు ఏదో జాబ్ చేయాలనే కదా, జాబ్, బిజినెస్, లేకపోతే ఇంకేమన్నా మనకు నచ్చిన ఫీల్డ్ లో మనం డెవలప్ కావాలనే కదా. కొంచెం ఇవి డ్రీమ్స్ తోటి మనము కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఫస్ట్ మనం సెటిల్ అయినప్పుడు కాలేజీలో కొత్త బంగారు లోకం ఎంతమంది చూసారు సినిమా? కొత్త బంగారు లోకం కాదు, ఇది హ్యాపీ డేస్. ఎంతమంది చూసారు హ్యాపీ డేస్ సినిమా? వాళ్ళు స్టార్టింగ్ కాలేజీలో ఎంటర్ అయినాకంటే చూపిస్తారు కదా, దాంట్లో ఎంటర్ అయినప్పుడు ఇన్నోసెంట్ గా ప్రతి ఒక్కరు కూడా మంచి డ్రీమ్స్ తోటి ఏమేం కావాలనుకుంటే కాలేజీకి ఎంటర్ అవుతారు. కాలేజ్కి ఎంటర్ అయిపోయిన తర్వాత మనకు దొరికే ఫ్రెండ్స్ ని బట్టి, వాళ్ళ యొక్క లక్షణాలను బట్టి మన మార్గాలు మారిపోతూ ఉంటాయి. కొంతమంది ఆ ఫ్రెండ్స్ చేయబడి కొంతమంది చెడిపోతారు, లాస్ట్ సబ్జెక్ట్ అని ఫెయిల్ అయిపోతారు, కొంతమంది సూసైడ్ దాకా వెళ్తారు, కొంతమంది యావరేజ్ స్టూడెంట్ కూడా మన ఫ్రెండ్ మంచిగా చదువుకున్న వాళ్ళు, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళు ఇంకా డెవలప్ అవుతారు, వాళ్ళు బాగుపడతారు. మహర్షి సినిమా లాగా వాళ్ళు తెలివిగా నడిస్తే మన డైరెక్ట్ చెడిపోతుంది, ఫెయిల్ అయితే క్యాండిడేట్ పాస్ అయిపోతాడు, వాడు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటాడు, ఉన్నత స్థానాలకు ఎదిగిపోతాడు. అవునా? కాబట్టి మనం ఉన్న కాలేజీలో ఇప్పుడు ఏంటంటే, ఇంతకుముందు ఓన్లీ నేను కూడా అనుకునేది ఓన్లీ సినిమాలో చూసినట్టు హైదరాబాద్లో మాత్రమే, హైదరాబాద్ కాలేజీలో మాత్రమే డ్రగ్స్ ఉన్నవి, పల్లెటూరులో రావు అని చెప్పి అనుకునేది. కానీ ఆల్రెడీ ఇది పల్లెటూరు దాకా స్ప్రెడ్ అయిపోయింది. దాంట్లో అన్ని డ్రగ్స్ కాదు, ఇప్పుడు కొకైన్ ఉంటుంది, హెరాయిన్ ఉంటుంది, లేకపోతే ఇవన్నీ చాలా కాస్ట్లీ డ్రగ్స్. అవి సీమకు సంబంధించిన వాళ్ళు లక్ష లక్షలు పెట్టేసి చేసుకుంటారు. కానీ మనకు అందరికీ అందుబాటులో ఉన్న డ్రగ్స్ ఏంటంటే,
ఓకే.
మనకు అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు ఏంటంటే ఏది అందుబాటులో ఉంటుందంటే గంజా. గంజాయి తెలుసు కదా, పేరు విన్నారా? గంజాయి అనేది సరే లోకల్ అంటే చుట్టుపక్కల ఉన్న ఫారెస్ట్ ఏరియాలో కానీ, ఈ అవుట్స్కర్ట్స్ ఏరియాలో కానీ, లేకపోతే మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ ఏరియాలో కానీ కొంచెం పండించేసి.